హాయ్ హలో, నేను మీ స్వప్న. ఈరోజైతే నేను కొంచెం డిఫరెంట్గా పులిహోరను అయితే చేస్తున్నాను. అదే మనకు ప్రసాదం పెడతారు కదా గుళ్ళో, అలా కొంచెం డిఫరెంట్గా అయితే పులిహోరను అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది, చాలా చాలా బాగుంది. ఒకసారి ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ముందుగా రైస్ కడిగి పెట్టుకుంటాం కదా, అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ రైస్ ఉడికేలోగా దానికి కావాల్సినవన్నీ చేసేసుకుందాం. తాలింపుకి కావాల్సిన హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, మినపప్పు, పచ్చిపప్పు, వీటి మొత్తాన్ని స్టవ్ సిమ్లో పెట్టేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగుతుంటే స్మెల్ ఉంటుంది కదా, ఆ స్మెల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ పులిహోర మొత్తం మా బాబు చేత చేపించాను. ఇదిగో చూడండి, ఆల్మోస్ట్ బ్రౌన్ కలర్ కూడా వచ్చేసింది కదా. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు పులిహోరకు కావాల్సిన తాలింపుని అయితే చేసుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలి. తాలింపుకు సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఒక కప్పు వరకు వేరుశనగ పప్పునైతే వేసుకున్నాను. ఇవి కొంచెం వేగగానే తాలింపు గింజలు వేసుకున్నాను. పులిహోరలో తాలింపు గింజలు, వేరుశనగ పప్పు బాగా ఉంటేనే ఆ పులిహోర బాగా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు కొన్ని ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ మాత్రం మంచి టేస్ట్ వస్తుంది పులిహోరలో. ఇంకొంచెం పసుపు ఆల్రెడీ నేను రైస్లో వేసా కాబట్టి కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇది మొత్తాన్ని వేగినాక ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు చింతపండు పులుసుని అయితే చేసుకుందాం. ఇప్పుడు చింతపండును ముందుగానే నానబెట్టేసుకున్నాను. పులుసునైతే తీసి స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇందులో కొంచెం పచ్చిమిరపకాయలు ఇప్పుడే వేస్తే మంట అనేది ఉండదు కదా, అందుకని పులుసు అది పట్టింది కదా పచ్చిమిరపకాయలకి, సో వెంటనే వేస్తున్నాను. కొంచెం బాగా మగ్గిన తర్వాత కొంచెం బెల్లం వేస్తున్నాను. ఈ బెల్లము ఇంగువ అనేది పులిహోరలో చాలా బాగుంటుంది. ఇందాక చెప్పాను కదా ఆ పౌడర్ అనేది, అది మిక్సీ పెట్టేసుకుందాం కదా, ఆ పౌడర్ కూడా వేస్తే చాలా బాగుంటుంది. మనకి ఈ గుళ్ళల్లో పులిహోర పెడితే చాలా టేస్ట్గా ఉంటుంది కదా, సేమ్ అదే టేస్ట్ అయితే వస్తుంది. చింతపండు పులుసు కూడా బాగా దగ్గరగా వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రైస్ ఉడికింది కదా, ఆ రైస్ని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా వేసుకుంటున్నాను. ఆ పౌడర్ చాలా టేస్ట్గా ఉంటుంది, ఏం ఇబ్బంది లేదు, ఎంతైనా వేసుకోవచ్చు టేస్ట్ తగినంత. చింతపండు పులుసును కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. పులిహోర కలుపుకున్నాక వెంటనే తినడం కన్నా ఒక హాఫ్ అన్ అవర్ అంతే పక్కన పెట్టి ఉంచితే అది మొత్తం పులుపు అంతా పట్టుంటుంది. చాలా ఈజీగా సింపుల్గా అయితే ఈ పులిహోర చేసుకోవచ్చు. ఖచ్చితంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు ట్రై చేయండి. వీడియో నచ్చినట్టే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.